ఈ కరెంటు కష్టాలు పోవాలంటే ఏం కావాలి? ఎవరు గెలవాలి? బండికెత్తే తేడా తేడా. అసలు బండికి మీటర్ తెలియదు, మోటార్ తెలియదు. ఎందుకంటే ఆయనకు మీటరే లేదు. ఆయనకు మీటర్ లేని మనిషి ఉన్నదా? ఏం లేదే. ఏని ఎవరి పేపర్లు రాస్తాడు బండికి మీటర్ లేదన్నా మాజీ ఎమ్మెల్యే రసమయి అని పెడతారు. నీ దండం నా మీద నూకోకూరే బదనాం. అంటే మీటర్ ఉంటే కొట్లాడతాడు ఎవడన్నా. ఏమైనా ఏమో యాత్రనట కదా, ఆ యాత్ర కూడా ఎట్లా సాగుతున్నది బండిది? సూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు, సూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన
పడతానంటాడు.
అన్న ఎవడన్నా ప్రజాయాత్ర చేస్తే ప్రజల బాధలు తెలుసుకోవాలి. సేను ఎండినోని దగ్గరికి పోవాలి, సిలక ఎండినోని దగ్గరికి పోవాలి, ఎండిన చెరువు దగ్గరికి పోవాలి, చచ్చిపోయిన మనిషి దగ్గరికి పోవాలి. యాడికి పోతున్నాడే? ఏడికి పోతున్నాడు? ఎవడన్నా మంచి పొల్లగాని కనబడతాడు చూడు, మీసాలొత్తున్న పొల్లగాని చూడంగానే పానమంతా గుంజుతుంది ఆయనకు. ఇట్లా luck luck luck, feel my love, feel my love అంటే పోరగాళ్ళని చూడంగానే ఆయనకు లవ్ వస్తుందట. ఏమంటారు చూడు, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా అని. ఇక గాల మీద పడ్డాడు. గా పోరగాళ్ళే అడుగుతా ఉన్నారు, అయ్యా మమ్మల్ని తర్వాత ముద్దించుకుందు కానీ ముందు నువ్వు ముద్దు పెట్టాల్సింది నాకు కాలిపోయిన మోటార్ రా బిడ్డ అని అడుగుతా ఉన్నారు. గవ్వీటి గురించి మాట్లాడాడు, ఎండబెడుతున్న రేవంత్ రెడ్డి గురించి మాట్లాడాడు. ఇద్దరు ఇవాళ ఏమన్నా అంటే చాలు, ఇవాళ ఏం వారమే, వారం తెలియదా? రేపేం వారమే? అన్నా, అన్నా. వెనకటికి మా దొడ్లే చిన్న బర్రె ఉండే, దుడ్డె గిట్టనే అరిసేది, అన్నా, అన్నా. గీ అరుపులు. పోనీ ఆ పశువులను చూసుకుంటున్నా అంటే, ఆవు లేకల కిన్ని పాల సుక్కలు లేక, ఆవు లేగల కిన్ని పాల సుక్కలు లేక అంబాలు వర్లుతున్నవి. కాళ్ళు చేతులు గట్టి, కాళ్ళు చేతులు గట్టి కటికోనికిస్తుంటే పిల్లకేమి బతుకునిస్తది, ఇంకేమి మిగిలిందిరా పల్లెల్లో జిల్లేడు మలసిందిరా, ఇంకేమి మిగిలిందిరా పల్లెల్లో పల్లేరు కాసిందిరా, నీ దండం పెడతా. ఎండిపోయిన మా పంటలు చూడమని చెప్తే ఆయనకు శాత కాదు, ఫోటోలు ఇస్తాడట. ఆ ఫోటోలు కూడా ఎందుకు పిచ్చి పట్టిందంటే మొన్న ఒక యూట్యూబ్లో వచ్చింది చూడు, ఫోటో తీస్తున్నడే సీమదత్తుల సిన్నోడు, యాడికి పోతున్నడే సీమదత్తుల సిన్నోడు, ఫోటో తీస్తున్నడే సీమదత్తుల సిన్నోడు,
యాడికి పోతున్నడే సీమదత్తుల సిన్నోడు.
ఇక ఆ పాటను చూసిండు, ఫోటోను పట్టుకొని ఇంటింటికి ఫోటోలు ఇస్తాడట. ఏ నీ అయ్య కట్టిండా రామాలయ గుడి? నా ఇటుక పంపించిన నీ గుడికి, అయోధ్యకు నా ఇటుకొచ్చింది. అయోధ్య రామాలయంలో మా వినోదన్న 1,00,116 రూపాయల పైసలు పంపించిండు. బిడ్డ, నువ్వేమిచ్చినావు నాకు తెలియదు. నా ఇంటికి వచ్చినప్పుడు అచ్చంతలు తే సీతమ్మ తల్లి వచ్చిందని చెప్పేసి కాళ్ళు కడిగి అచ్చంతలు నెత్తి మీద పోసుకున్నాం.
మాది కాదు ఆ గుడి, నీదే గుడి అట. ఇటు ఇంకో ఆయన పోటువా, ఇటు ఈయన పోటువా. సూడిగా నీ ఎట్లుంటా చూసినా కాదనే. నీది తెనాలి, నాది తెనాలి, నీది తెనాలి, నాది తెనాలి. ఏ రాముని మేము మాట్లాడమా? రాముడు మా దేవుడు కాదా? చిన్నప్పుడు రామనేశం కట్టిన నేను అమ్మతోడు చిరుతల రామాయణంలో బాలచంద్రుని కట్టిన రామచంద్రుడనురా జీవనేత్రుడనే శ్యామల వర్ణుడు రామచంద్రుడనురా
రాజీవనేత్రుడను శ్యామల రామచంద్రుడనురా,
ఏ రామచంద్రుడనురా, ఏ రామచంద్రుడనురా రాజీవనేత్రుడనే రామచంద్రుడనురా,
శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా, రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
ఏ భూమి దశరథ నందనుడను అయోధ్యపురి వాసిర. పాడతావురా నా లెక్క రాముని పాట పాడతాడా? రామభక్తుడు ఎవరు? రసమయి, రసమయి కొట్టురి సప్పట్లు. నేను రామభక్తుని, ఫోటోలు వంచితే నువ్వు రామభక్తుని అవుతావా? ఆ ఫోటోలు కూడా ఈయనే కాదు, మళ్ళా గెలిచినాక అది చూస్తాడట. మరి ఏం చూస్తాడు నాకు తెలియదు. గిదావా 5 సంవత్సరాలు నేను ఎంపీగా కనిపిస్తే ఫోటోలు వంచుతావా? మా వినోదన్న చూడో రైల్వే లైన్ తీసుకొచ్చిండు కరీంనగర్, మా వినోదన్న చూడో స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండు కరీంనగర్, మా వినోదన్న చూడో 4 లైన్ల రోడ్డు తీసుకొచ్చిండు ఇయ్యాల మానకొండూరు నుంచి. నా వినోదన్న చూడు కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ గంట నడిచినాడు. ఇలా ఎవరు కావాలి? ఏ పిల్లగా, నీ గదానికే భయపడితే రేపు నువ్వు ఎడలు ఎవడతావు నాతో? ఏ బాంబులు ఎత్తుండ అనంగా బాంబులు కాంగ్రెస్ వాళ్ళని గెలిపితే మానవ బాంబు అవుతాడట. నీ బంధం పెడతారా నువ్వు బాంబేగా, బాంబులు అవుతాడట. ఎవడ నిన్నాడే పేగులు మెడకేసుకునే తిరుగుతాడట. గిందుకే గెలిపించిన మన పేగులకు మెడకేసుకుంటాడట. మా సీఎం సార్ గెలిస్తే కాళేశ్వరం కట్టించి 3 పంటలకు నీళ్లు తీసుకొచ్చిండు. మా కేసీఆర్ని గెలిపించుకుంటా ఉంటే మా ముసలిలోకి పింఛన్ ఇచ్చిండు. మా కేసీఆర్ గెలుచుకుంటే చచ్చిపోతే నా రైతుకు 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పినా కానీ చచ్చిపోతే పేగులు మెడకేసుకుంటాం. వెనకకు ఊళ్ళో పంట రారేవాడు. ఎంటికలకు బఠానీలు, ఇనుప సామాన్లు కొంటాం, బొంబాయి మిఠాయి అనుకుంటా తిరుగుతురు. అయిపోయినాయి అక్కడ 5 గ్యారంటీలు అయిపోయినాయి అట. అక్క ఆడైపోయికడే ఎవరికైనా వచ్చినా అదే ఈడ మీటింగ్ పెట్టిండు అయిపోయింది అంటుండు. ఆడ మీటింగ్ పెట్టిండు భద్రాచలం ఇంట్లో అయిపోయినాయట. ధన్యవాదాలు అండి. ఎవడు కట్టుకున్నాడు? కట్టుకున్నారే. ఎవరికైనా వచ్చిందా? ఎవరికైనా మీటర్ వచ్చిందా? కరెంట్ వచ్చిందా? 5 వచ్చినాయా? 6 వచ్చినాయా? ఇలా 9 నడుతుంది. 9కి వెళ్ళిపోయారు, 6 అయిపోయినారు, 9కి పోయినట్టు. ఇక గిసు వాళ్ళ కథ. గసవంటి మనిషి అట అడిగితే, అయ్యా నీ 6 గ్యారంటీలను అబద్ధాలు చెప్పినావు, 100 రోజులు ఆగమన్నావు, మేము ఆగినాం. ఎవ్విరా అంటే ఏయ్ బాంబులు పెట్టి పేల్చెత్తా. బాంబులు కొత్త మాకు తెలంగాణలో కొత్తనా? లాఠీలిరిగిన ఓ, అరే లాఠీలిరిగిన ఓ, లడాయి మానం లాఠీలిరిగిన ఓ లడాయి మానం. లాఠీలు కొత్తనా, తూటాలు కొత్తనా, జైలు కొత్తనా? బిడ్డ, నువ్వు పేగులు మెడకేసుకున్నా, నువ్వు బాంబై పేలినా పర్వాలేదు, కానీ ఆరు గ్యారంటీలు రాకపోతే మా ప్రజలే బాంబులైతారు బిడ్డ. గది రాసి పెట్టుకో. గది పోవాలి ఎట్లయినా ప్రజలు అడుగుతారని పొద్దుగా లేస్తే కేసీఆర్ను తిట్టాలే, కేటీఆర్ను తిట్టాలే, వినోద్ అన్నను తిట్టాలే. గిది వాళ్ళ కథ. దయచేసి మిత్రులారా, నేను మీకోసం, నేను ఒక ఎమ్మెల్యేగా మీతో మాట్లాడతలేను. తెలంగాణ తొలి ఎమ్మెల్యేనే నేను. నేను దానికోసమో ఓటు కోసమో నేను మాట్లాడలేను. దయచేసి దుఃఖాన్ని ఒక్కసారి మీరు వినండి అన్న. దయచేసి రేపు గ్రామాలలో చర్చ పెట్టండి. ఈ ఆరు గ్యారంటీల అబద్ధాలతోని ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇక ఇది ఇస్తాం, అది ఇస్తాం అని చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మనం ఆలోచన చెయ్యాలి. ఇవాళ పల్లెలకు వెళితే, నేను మన నర్సక్కపేట నుంచి వస్తా ఉన్నా వాగు దగ్గరకు. నేను ప్రామిస్ చెప్తున్నా అన్న, ఏడ్చినా, నేను ఏడ్చిన. మా తమ్ముడు సిద్ధం వేణున్నాడు. మేమందరం కూడా వస్తా ఉంటే గాలిపల్లి మీద మూడు పంటలకి ఎర్రని ఎండాకాలంలో కూడా మత్తడి దుంకిచ్చింది. జంగపల్లి మత్తడి బాంబులతోని పేల్చేసి కిందికే నీళ్ళిచ్చి బిక్కవాగులకు నీళ్ళిచ్చి 40 ఎకరాలు వారిచ్చిందన్నా నేను ఎర్రని ఎండాకాలంలో. తలుసుకున్నారు. నేను పోతా ఉంటే ఒక పెద్ద మనిషి కూర్చున్నాడు. బిడ్డ ఆగుమన్నాడు. ఆగినా. ఏమైందే బాపన్న? ఏమనుకోకు బిడ్డ, మా ఇంట్లో పోరగాళ్ళు పాడుగాను పరిశాన్ చేసిరు బిడ్డ. వాడు నాలుగు సార్లు ఓడిపోయాడట బిడ్డ, వాడు చచ్చిపోతాడట బిడ్డ. ఈ ఒక్కసారి చూద్దామని ఓటేసిన బిడ్డ, ఆ ఒక్కసారికి నాకు 100 సంవత్సరాల జీవితం చూపించింది బిడ్డ.